జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారం. Welcome to P V M network. ఈరోజు రోజు రోజుకి మానవ సంబంధాలు అనేది చాలా దూరం అవుతున్నాయి. అసలు మానవత్వం ఉన్నదే కనపట్లేదు. కేవలం మాటల్లో నటన మాత్రమే కనిపిస్తుంది తప్ప నిజ జీవితంలో ఉన్నది మానవత్వం ఉన్నది ఎక్కడా మచ్చు కూడా కనపట్లేదు. తల్లిదండ్రులని పిల్లలు పట్టించుకోవట్లేదు, ఆ భార్యని భర్త పట్టించుకోవట్లేదు, భర్తని భార్య పట్టించుకోవట్లేదు. ఇలాంటి సంఘటనలు కోకొల్లలు. ఎందుకంటే పరుగుల ప్రపంచంలో, పరుగుల ఉరుకుల ప్రపంచంలో పడి నలిగిపోతున్నాడు ఒక మనిషి. ఈ పరుగుల ఉరుకుల ప్రపంచంలో పడి నలిగిపోవడం వల్ల అతను మానవత్వం అన్నది మర్చిపోయి అతను ఆ ప్లేస్లో పైశాచికత్వం, శాడిజం అనేవి తెలియకుండానే పెరిగిపోతున్నాయి. ఒక్కసారి గమనించండి. ఈరోజు చాలామంది ఇతర దేశాల్లో ఉంటున్నారు, వేరే వేరే ప్రాంతాల్లో, తమ ప్రాంతాలకి తమ పల్లెటూర్లకి దూరంగా వివిధ ప్రాంతాల్లో ఉంటున్నారు. కనీసం తల్లికి కానీ తండ్రికి కానీ బాగోపోతే ఇమీడియట్గా వచ్చేటువంటి పరిస్థితి ఉందా? అంటే ఒకవేళ వచ్చే పరిస్థితి ఉన్నా నాకు ఖాళీ లేదు, నాకు సెలవు లేదు, ఇంకోటి లేదు, ఏదో ఒక కారణం పెట్టుకుంటున్నారు. ఏదో పండగలకి ఏదో ఎంజాయ్ చేయడానికి అందరూ కలుస్తారు కదా అనే ఉద్దేశంతో వస్తున్నాడు తప్ప ఎంజాయ్ చేయడానికి నిజంగా అవసరమైనప్పుడు వస్తున్నాడా? కొన్ని కొన్ని కుటుంబాల్లో అయితే చూస్తున్నామండి, ఆఖరికి తల్లి కానీ తండ్రి కానీ చనిపోయినా కరెక్ట్ టైంకి రాలేక ఇంక మీరు కానీ చేసేయండి, నాకు వచ్చే పరిస్థితి లేదు, నాకు సెలవు లేదు, టికెట్లు లేవు, నా పరిస్థితి ఉద్యోగం పోయింది, ఇప్పుడు నేను వస్తే కనుక నిన్నే ఉద్యోగంలో జాయిన్ అయ్యాను, ఇప్పుడు నేను సెలవు పెట్టుకుని వస్తే నాకు ఉద్యోగం ఉండదు అన్న రకరకాల మిషన్లతోటి వాయిదాలు వేస్తున్నారు. అంటే సమాజం ఎంత దూరం పెరిగిపోతుంది చూడండి. అంటే కనీసం ఒక పేరెంట్స్కి చూడడానికి కూడా ఇల్లు లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. నిజంగా అక్కడ అంత పరిస్థితి ఉందా, లేకపోతే ఆ కారణం చెప్పుకుని ఇంకెందుకులే అలాగే వెళ్ళిపోయారు కదా, వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయి ఇప్పుడు మనం వెళ్తే ఎంత ఖర్చు అవుతుంది అక్కడి నుంచి, ఈ రకంగా ఆలోచిస్తున్నారా? అంటే మీకోసం కష్టపడి మీకోసం చేసి మిమ్మల్ని అంత ప్రయోజకులను చేస్తే కనీసం మీకు ఇచ్చే వాల్యూ అదా? అదేవిధంగా కొంతమంది పిల్లలు ఏంటంటే పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు, అప్పులు విపరీతంగా చేసేస్తున్నారు, అవి స్కూళ్ళలో పిల్లల్ని చదివించలేక, ఇంకోటి చేయించలేక, అప్పుల్ని తీర్చలేక చివరికి జీవితాల్ని అర్ధాంతరంగా ముగించేస్తున్నారు. వాళ్ళు ముగించడమే కాకుండా పిల్లల్ని కూడా, కుటుంబ పిల్లల్ని కూడా వీళ్ళు రోడ్డు మీద పడిపోతారేమో, అంటే ఒక మంచి ఉద్దేశంతో వీళ్ళు రోడ్డు మీద పడిపోతారేమో, నా లేకపోతే అందువల్ల వీళ్ళని కూడా తీసుకుపోతే బాగుంటుందని చెప్పి రకరకాల కోణాల్లో ముక్కు పచ్చలారని పసిపిల్లలను కూడా చంపేయడం జరుగుతుంది. వాళ్ళు చనిపోయి పసిపిల్లల్ని చంపేయడం జరుగుతుంది. మనం చూసాం కాకినాడ సంఘటనలో ఒక తండ్రి తన ఈ బాధ భరించలేక తన పిల్లల్ని బకెట్లో ముంచేసి చంపేశాడు. సో అంటే ఇక్కడ మానవ సంబంధాలు ఏమవుతున్నాయి? మానవ సంబంధాలు మృగ్యమైపోతున్నాయి. నీ చిన్ననాటి స్నేహితుల్ని కానీ ఎప్పుడైనా తలుచుకుంటున్నావా? చిన్ననాటి ఇది తలుచుకుంటున్నావా? చివరికి వచ్చేటప్పటికి ఏం మిగులుతుంది? నువ్వేంటంటే డబ్బు సంపాదనలో పడిపోతున్నావు. స్వా డబ్బు సంపాదన అంటే స్వార్థం, అహంకారం పెరుగుతుంది. నన్ను ఎవడో ప్రశ్నించడానికని అంటే తేడా తరతమ భేదాలు చూపిస్తున్నావు. సో చివరికి వచ్చేటప్పటికి నువ్వు నలిగిపోయి నువ్వు సమాజానికి దూరం, నువ్వు సమాజాన్ని దూరం పెట్టు, కానీ సమాజంలో ఒంటరి వాడికే అంత మిగిలిపోయేటువంటి రోజు అతి త్వరలోనే ఉందన్న సంగతి గుర్తుంచుకో. ఒక చిన్న కథ ద్వారా మీకు తెలియజేస్తాను. ఒక ఊర్లో రామయ్య అని ఉండేవాడు. ఆ రామయ్య అనే వ్యక్తి చిన్నప్పటి నుంచి ఉమ్మడి కుటుంబంలో పెరిగాడు. అంతా సజావుగానే సాగింది. ఆ తర్వాత అతను డబ్బులు సంపాదించుకోవాలన్న ఉద్దేశంతో నగరానికి బయలుదేరాడు. నగరాన్ని బయలుదేరి తను అనుకున్నట్టుగా డబ్బుని, అధికారాన్ని, హోదాని అంతా సంపాదించాడు. చివరికి అక్కడ బంధుమిత్రులను కానీ, ఆ ఊర్లో ఉండేటువంటి బంధుమిత్రులు కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం మానేశాడు. టోటల్గా కట్ చేసాడు సంబంధాలని. సో ఇన్స్టెంట్గా తయారైనటువంటి సంబంధాలతోటి గడుపుతూ తన స్థాయికి సంబంధించిన వ్యక్తులతోటి మాట్లాడుతూ ఇవి ఉన్నాయి. తన స్థాయికి సంబంధించిన వ్యక్తుల దగ్గర డబ్బు ఉండొచ్చు, కానీ నిజమైనటువంటి ప్రేమ అభిమానం అన్నది ఉండదు. మన పుట్టిన ఊర్లో మన తల్లిదండ్రుల మధ్య, మన స్నేహితుల మధ్య మాత్రమే ఉంటుంది. ఇలా ఇలా అంటూ ఒకసారి అర్ధంతరంగా అతన్ని సిక్ అయ్యాడు. సిక్ అయ్యాక అతని దగ్గర డబ్బు అయితే ఉంది, కానీ మనస్ఫూర్తిగా సేవ చేసేటువంటి వ్యక్తులు కానీ పలకరించే వ్యక్తులు కానీ ఎవరు లేరు. నీ దగ్గర బెల్లం చుట్టూ ఈగలు ముగ్గునట్టుగా డబ్బు ఉంటేనే నలుగురు మనుషులు వస్తారు, లేనిపోని ఆప్యాయతల్ని చూపిస్తుంటారు. ఇది వాస్తవం, సత్యం. మనం ప్రత్యక్షంగా రాజకీయాల్లో చూస్తుంటాం. ఈ విషయాన్ని మనం పర్టికులర్గా గమనించాలంటే రాజకీయాల్లో చూడండి, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళి ఆ నాయకుడిని పొగుడుతారు. ఆ పార్టీ అధికారంలో దిగిపోతుందని కానీ వేరే పార్టీలోకి వచ్చి అదే పార్టీని తిడుతూ ఉంటారు. సేమ్ ఇక్కడ మనిషి పరిస్థితి కూడా అంతే. నీ దగ్గర డబ్బు ఉంటేనే నీకు ఇన్స్టెంట్గా ఏర్పరచుకున్న సంబంధాలు నీకు అక్కడికి వస్తాయి తప్ప, నీ దగ్గర డబ్బు లేదు, నువ్వు పనికిరానివాడు అని తెలిసినప్పుడు నేను పక్కన పడేస్తారు. ఇటువంటి దీనస్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని చిన్ననాటి మిత్రుడు ఈ పరిస్థితిలో ఉన్నాడని తెలిసి అతను ఆ పల్లెటూరులోనే ఉన్నాడు, వచ్చి అతనికి అన్ని రకాలుగా సేవలు అనేది చేశాడు. చివరికి డబ్బు సంపాదించడం వల్ల ప్రేమ అభిమానాలు మాత్రం ఉంటాయా? ప్రేమ అభిమానాల్లో ఉన్నటువంటి సంతృప్తి డబ్బు సంపాదించడం లేదు. అదొకటి గుర్తుంచుకోండి మిత్రులారా. దీనికే మనం పర్టికులర్గా bagavathgitaలో కానీ చూసుకుంటే ఆరో అధ్యాయంలో ఐదో శ్లోకం ఉద్ధరేది ఆత్మానం ఆత్మానం అనేసి ఉంది. అంటే నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి.
అంటే మన మనిషికి ఒక మనసుకు రెండు ఉంటాయి, ఒకటి మంచి ఉంటుంది, ఒక చెడు ఉంటుంది. మంచి ఏంటంటే చిత్తశుద్ధిని ప్రబోధిస్తుంది, చెడు ఏంటంటే వ్యసనాల వైపుకి మళ్ళిస్తూ ఉంటుంది. దాన్ని నువ్వు గమనించుకోవాలి. మంచిని ఎంచుకుని చెడుని పక్కన పెట్టడం అన్నది నీ ఆలోచన విధానంలో ఉంటుంది. అదే bagavathgitaలో చెప్తున్నాడు, నిన్ను నువ్వు ఉద్ధరించుకో, నీకు నువ్వే మిత్రుడివి, నువ్వే శత్రుడివి. అంటే నువ్వు కరెక్ట్ రూట్లో వెళ్ళాలా రాంగ్ రూట్లో వెళ్ళాలని చూసుకో. ఇవి చూసుకోకుండా మనిషి ఏమనుకుంటా నాకు ఎవరో వస్తారు, నేను గుడికి వెళ్తున్నాను కదా నాకు మోక్షం వచ్చేస్తుంది, నేను గురువు దగ్గరికి వెళ్ళాను కదా గురువు మంత్రం ఇచ్చాడు, ఆ మంత్రంతో నాకు అంతా నయమైపోతుంది, నేను పలానా చోట పూజలు చేయించుకున్నాను కదా నాకేమీ రాదు అంటే ఇలాంటి భ్రమల్లో బతుకుతున్నారు. ఈ మతం ఆ మతం అని కాదు, అన్ని మతాల్లో కూడా నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి. అంటే నీకు నువ్వే ఉన్నత స్థితికి వెళ్ళాలంటే నీ ఆలోచన విధానం మారాలి. నీకు నువ్వే మిత్రుడివి, నీకు నువ్వే శత్రువువి. అంటే నీకు నువ్వే మిత్రుడివి అంటే నువ్వు ఎదుగదగలుగుతావు. నువ్వు వ్యసనాలకు అలవాటు పడితే నీకు నువ్వే శత్రువు కింద మారుతావు. అది నిన్ను అధపాతాళానికి తోసేస్తుందని bagavathgita ఆరో అధ్యాయంలో ఐదో శ్లోకంలో చక్కగా చెప్పబడింది. ఈ bagavathgitaని ఆచరించండి, ఆ చదవండి, దాని జీవితాలని మలుచుకోండి. మనం చూసాం నిన్న సునీత విలియమ్స్ ఆవిడ వచ్చి నేను bagavathgitaని ఆవిడ దగ్గర ఉంది, bagavathgita వినాయకుడును అంటే ఆవిడ తొమ్మిది నెలలు ఒక రకంగా చూడాలంటే కఠిన కారాగార శిక్ష కింద ఆవిడకి లెక్క. ఎందుకంటే ఎవరితోటి సంబంధం లేదు, ఎవరు లేరు, ఆయన పక్కన ఇంకో మనిషి ఉన్నాడు, ఏరియా కాని ఏరియా, దేశం కాని దేశం కూడా కాదు, అసలు భూమే కాదు, భూమండలమే కాదు, అలాంటి చోట ఉండి ఆవిడకి మనోధైర్యాన్ని ఇచ్చిందంటే అది bagavathgita. దీని గురించి వేరే టాపిక్లో మాట్లాడుకుందాం. bagavathgitaని నమ్మి మీరు పక్కన పెట్టుకుంటే విజయం మీ వెన్నంట ఉంటుంది, దుఃఖాన్ని అది దరిచేరనివ్వదు. అది నిజమైన మిత్రుడు, అది నిజమైన ఆనందాన్ని ఇచ్చేటువంటి గీతని కానీ మీరు పట్టుకుంటే మీ తలరాత అనేది మారుతుందని తెలియజేస్తూ మరొక మంచి వీడియోతోటి మరొక సమయంలో. జై శ్రీరామ్.